Next question, ఏ ఉగ్రవాద సంఘటనకు ప్రతిస్పందనగా ఆపరేషన్ సిందూర్ ప్రారంభించబడింది? This time start now. The correct answer is Pahalgam దాడి. నెక్స్ట్ క్వశ్చన్, ఆపరేషన్ సిందూర్ అధికారికంగా ఎప్పుడు ప్రారంభించబడింది? The time start now. The correct answer is May 7, 2025. Third question, operation sindoor సమయంలో ఎన్ని ఉగ్రవాద శిబిరాలను లక్ష్యంగా చేసుకున్నారు? Time start now. The correct answer is 9. Next question, operation సింధూర్లో ప్రధాన లక్ష్యంగా ఉన్న మూడు ఉగ్రవాద సంస్థలు ఏవి? Time start now. The correct answer is Hizbullah Mujahideen, Jaish e Mohammed, Lashkar e Taiba. Next question, operation సింధూర్లో ఉపయోగించిన అమలు విధానం ఏమిటి? Time start now. The correct answer is భారత భూభాగం నుండి సమన్వయంతో కూడిన సుదూర దాడులు.